Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సత్యోదయంలోని సాధనోపాయాలు అనేటువంటి మూడవ చాప్టర్ని చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ని చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా కూర్చోండి, సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ నా ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకొని మన హృదయంలో నింపుకోవడానికి మాస్టర్ గారు మనల్ని ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టిన అన్ని కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో మనం అనుసంధానమవుదాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము సాధనోపాయాలు అనే చాప్టర్లో నలభై ఎనిమిదవ పేజీలో మొదటి పేరా నుంచి బుక్ రీడింగ్ని ప్రారంభిద్దాం. భగవదారాధనకు దూరంగా ఉండటానికి కారణం తమ నిర్లక్ష్య భావం, సోమరితనాలేనని, సమయము లేమి కాదని, అది అలవాటుగా మారిన కారణంగా దానిని అధిగమించలేకపోతున్నామని నిర్మోహమాటంగా ఒప్పుకునేవారున్నారు. వారు తమ వృత్తి వ్యాపారాల పట్ల మాత్రం ఎటువంటి నిర్లక్ష్యాన్ని, అశ్రద్ధను చూపి ఉండరని నేనంటాను. ఎంత వ్యక్తిగత అసౌకర్యానికి, అనారోగ్యానికి గురైనప్పటికీ కూడా ఎంతో ఉత్సాహంతో తమ వృత్తి వ్యాపారాలను నిర్వహించుకుంటారు. దానికి కారణం వారి దృష్టి కేవలం లాభంపైనే, డబ్బు సంపాదనపైనే ఉండడమే. సంపాదన పట్ల వారికున్న ఆపేక్ష ఎటువంటి ఇబ్బందులను, రోగాలను సైతం పట్టించుకోకుండా చేస్తుంది. అదేవిధంగా లక్ష్యప్రాప్తికై మన ఆకాంక్షలు కూడా అంత తీవ్రతరమైనప్పుడు ఆ అశ్రద్ధ, సోమరితనం మన కృషికి, ప్రగతికి అడ్డుగా నిలవవు.
పూర్వకాలపు మహర్షుల జీవిత చరిత్రలను చదివితే సత్ తత్వం ప్రాప్తికై జీవితంలోని సర్వ సుఖాలను త్యజించారని తెలుస్తుంది. వారి హృదయాలకు ఎంతో ప్రియమైన ఆ లక్ష్యప్రాప్తి కోసం కఠోర నియమాలు, తపస్సులతో కూడిన జీవితాన్ని గడుపుతూ ఎన్నో కష్టాలను అనుభవించారు. లక్ష్యం పట్ల గల తీవ్రమైన తపన వలన వారు మరి దేనిపైనా కూడా దృష్టిని పెట్టలేదు. ఆధ్యాత్మిక మార్గంలో ఎదురైన కష్టాలను, వ్యతిరేకతను పట్టించుకోకుండా దృఢంగా నిలబడ్డారు. సంపూర్ణ విజయం చేకూరాలంటే గమ్యం పట్ల ఇటువంటి తీవ్రమైన ఆకాంక్ష, లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలనే ఉక్కు సంకల్పం ఉండడం అత్యవసరం. సంసార జీవితంలో ఎన్నో వ్యధలు, వ్యాకులతలు మిమ్మల్ని చుట్టుముట్టినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వాటిని పట్టించుకోక దృష్టిని భగవంతుని వైపే మళ్లించి పట్టుదల, శ్రద్ధ, ఆత్మవిశ్వాసాలతో ముందుకు సాగిపోయినట్లయితే మీరు ఆధ్యాత్మిక రంగంలో విజయవంతులవుతారని హామీ ఇవ్వగలను. అప్పుడు మీ తీరిక లేని జీవితం మీ ఆధ్యాత్మిక మార్గానికి ఎంత మాత్రమూ అడ్డురాదు. సాధారణంగా జనులు యథార్థ తత్వాన్ని పొందడానికి తాము అసమర్థులమని, బలహీనులమని భావించి సంశయాత్మకంగా భగవంతుని వైపు అడుగులు వేస్తారు. మొట్టమొదటనే దృఢ సంకల్పం వహించి దాన్ని అలాగే చివరి వరకు కొనసాగించినట్లయితే సంపూర్ణ విజయం సిద్ధించక తప్పదు. దృఢ నిశ్చయంతో ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశించినట్లయితే సగం దూరం దాటినట్లే. క్రిగంటి చూపుకే కష్టాలు, నిరాశలు కరిగిపోయి విజయం వైపు మార్గం సుగమం అవుతుంది. సందిగ్ధ వైఖరి వలన మన ప్రయత్నాలలో ధైర్యోత్సాహాలు లోపించి సాధారణంగా ఫలితాలు అసంపూర్ణంగా ఉండిపోవడమో లేదా పూర్తిగా విఫలం కావడమో జరుగుతుంది. కార్యసిద్ధికై అప్రయత్నంగానే తెలియని మూలాల నుండి శక్తిని గ్రహించేలా మన దృఢ సంకల్పం దోహదపడుతుంది. లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలనే తీవ్రమైన తపన, ఆకాంక్షలు దృఢ సంకల్పానికి తోడైతే మన కృషి మరింత శక్తివంతమవుతుంది. తద్వారా మనం నిరంతరం ఆ యథార్థమైన దానితోనే అనుసంధానమై ఉండి మన ఆధ్యాత్మిక శ్రేయస్సుకు, పురోగతికి తోడ్పడే ప్రతి సూచనను గ్రహిస్తాం.
సాధ్యమైనంత తక్కువ కాలంలోనే గమ్యాన్ని చేరుకోవాలనే తపన లేదా నిరంతర ఆరాటం త్వరితగతిన విజయాన్ని సాధించుటకు తోడ్పడే ముఖ్యాతి ముఖ్యమైన అంశం. మనం శాశ్వత శాంతి ప్రశాంతతలకు ఆలవాలమైన నిజ లక్ష్యాన్ని పొందే వరకు విశ్రమించరాదు. ఏ విషయం పైన అయినా తీవ్రమైన ఆకాంక్ష ఉన్నట్లయితే దానికోసం సహజంగా మనలో ఆరాటం ఏర్పడుతుంది. ఆ కోరుకున్న దానిని సాధించే వరకు మనకు శాంతి ఉండదు. అందువలన తీవ్రమైన ఆకాంక్ష చాలా అవసరం. దాన్ని ఏ విధంగానైనా తప్పనిసరిగా అలవర్చుకోవలసిందే. ఆ విధంగా శాశ్వతమైన శాంతిని పొందాలంటే మనలో అవిశ్రాంతతను, ఆతురతను మొదటి దశలోనే అలవర్చుకుంటాం. దేనినైతే వదులుకోవాలని కోరుకుంటామో దానినే అలవర్చుకోమని చెప్పడం పైకి వింతగా కనపడవచ్చు. కానీ ఆ విధంగా చెప్పడమొక్కటే త్వరితమైనది, ఖచ్చితమైన విజయ ప్రాప్తికి గల మార్గం. ఆ విధంగా కలిగిన అవిశ్రాంతత తాత్కాలికం. అది సాధారణ మానసిక అవిశ్రాంత స్థితి కన్నా భిన్నంగా ఉంటుంది. అది మరింత సూక్ష్మంగానూ ఆహ్లాదకరంగానూ ఉంటుంది. మన హృదయంలోనికి ఆ దివ్యధార ప్రవహించడానికి వీలుగా బాట వేసి భగవత్ సామ్రాజ్యానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. మీరొక మనిషిని బలవంతంగా నీటిలో ముంచినట్లయితే అతడు మీ పట్టును విడిపించుకోవడానికి తీవ్రంగా పెనుగులాడతాడు. నీటి నుండి వెంటనే బయటపడాలని అసహనం అతడి ప్రయత్నానికి మరింత బలాన్ని చేకూరుస్తుంది. నీటి నుండి బయటపడే వరకు అతడు విశ్రమించడు. అదేవిధంగా ఒక్కసారిగా గమ్యాన్ని చేరితీరాలన్న తీవ్రమైన ఆతురత వలన తెగువతో చేసే అటువంటి ప్రయత్నాలు సాక్షాత్కార పదాన మన ప్రయాణాన్ని వేగతరం చేసి అతి తక్కువ వ్యవధిలోనే సులభంగా విజయాన్ని చేకూరుస్తాయి. శీఘ్ర విజయానికి అత్యంత సులభమైన సమర్థవంతమైన విధానం అదే. అటువంటి తపనను మనలో కలిగించే పద్ధతి ఏమిటని తరచుగా నా సహచరులు నన్ను అడిగేవారు. గమ్యంపై వారికి గల ప్రగాఢమైన ప్రేమే దానంతట అదే వారిని లక్ష్యానికి చేరుస్తుందని నేను చెబుతాను. గాఢమైన ప్రేమ వలన మనం ప్రేమించే వస్తువుకు దగ్గరవ్వాలనే ఆరాటం సహజంగానే కలుగుతుంది. ఏదైనా ప్రాపంచిక వస్తువును బాగా ప్రేమించామనుకోండి, అప్పుడు దాని తలంపులే పదే పదే వస్తాయి.
మనం దానిని గురించి పదే పదే స్మరిస్తాం. ఇప్పుడు మన హృదయంలో దివ్య ప్రేమను పెంపొందించుకోవాలనుకుంటే మనం చేయవలసినదల్లా ఆ ప్రక్రియను ముందు వెనుకలుగా చేసి పాటించడమే. మనం తరచుగా లేదా రోజులో ఎక్కువ భాగం భగవంతుణ్ణి స్మరించినట్లయితే ఆయనపై ప్రేమ దానంతట అదే వృద్ధి చెందుతుంది. ఆ ప్రేమను చిత్తశుద్ధితో కొనసాగించినట్లయితే సత్వరమే ఆ పరమాత్మతో లయమవ్వాలనే ఆరాటాన్ని అది మన హృదయంలో కలుగజేస్తుంది. భగవంతుని పట్ల ప్రేమను వృద్ధి చేసుకోవడానికి మరొక మార్గం కూడా ఉంది. అది నాటకంలో లాగా ఒక ప్రేమికుడి పాత్రను పోషించినట్లు భావించడమే. సూక్ష్మ పద్ధతులను అవలంబించలేని వారి కోసమే ఈ విధానాన్ని సూచించడమైనది. ఈ పద్ధతి కృత్రిమంగా ఉన్నప్పటికీ త్వరలోనే అది మిమ్మల్ని వాస్తవానికి చేరువ చేస్తుంది. అప్పుడు నిజమైన ప్రేమ, తపన మీ హృదయాన్ని కదిలించడం ఆరంభిస్తుంది. విజయానికి అవసరమైన శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయన్న ఆత్మవిశ్వాసమే సాక్షాత్కారానికి అతి ముఖ్యమైన అంశం. పూర్వకాలం నాటి మహామహా ఋషులు కూడా సాధించలేని ఆ అత్యున్నత స్థాయిలోని పరిపూర్ణ స్థితిని చేరుకోవడానికి మనం చాలా బలహీనులమని, సరిపడమని క్షణకాలమైనా భావించడం హాస్యాస్పదం. కష్టాలను, పరాజయాలను లక్ష్య పెట్టకుండా ధీరుడైన సిపాయిలా సంపూర్ణమైన శ్రద్ధ, ఆత్మవిశ్వాసాలతో సాక్షాత్కార మార్గంలో మనం ముందుకు పయనించాలి. నిరాశలు, నిస్పృహలు మన సంకల్పాన్ని బలహీనపరిచి మన మనోనిబ్బరాన్ని దెబ్బతీస్తాయి. నిరాశ, నిస్పృహలతో కూడిన మనోదౌర్బల్యం ఆధ్యాత్మిక జీవితానికి హేయమైన ప్రతిబంధకం, ప్రాణాంతకమైన విషం. అట్టి దౌర్బల్యానికి తావియ్యక గుండె ధైర్యంతో అపజయాలను ఎదుర్కోవాలి. ఆధ్యాత్మిక లక్ష్య సాధనలో నిమగ్నమైన మనిషిని తీర్చిదిద్దడంలో అత్యావశ్యకమైన అంశం మితత్వ భావం. ఇది చాలా విస్తృతమైన పదం. అది మనిషి కార్యకలాపాల ప్రతి దశకు వర్తిస్తుంది. ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం సమయానుసారంగా సహజంగా అవసరమైనంతకంటే ఎక్కువ తక్కువ కాకుండా లేశమాత్రమైన దాని ప్రభావం మనసుపై పడనీయకుండా చేసే ప్రయత్నంలో సర్వేంద్రియాలయందు మనోసామర్థ్యాలయందు ఉండవలసిన సమతుల్యత అని నా దానర్థం. సాధారణంగా నేడు ఈ మితత్వం అన్ని విషయాలలోనూ దెబ్బతింటున్నట్లు కనబడుతోంది. దానికి ప్రధాన కారణం మన దృష్టికి వచ్చిన దేనికైనా సరే అనుచిత ప్రాముఖ్యతను కల్పించి మన ఆలోచనా శక్తితో దానిని మరింత శక్తివంతం చేస్తున్నాం. దాని ఫలితంగా అది మిగిలిన వాటన్నింటికన్నా బలోపేతమవుతుంది. మనం ఈ అలవాటును పెంచి పోషించి వేర్వేరు స్థాయిల్లోని తీవ్రతలతో విభిన్న విషయాలకు దానిని వర్తింపజేస్తున్నాం. దాని పర్యవసానంగా కలిగేది మానసిక ఆందోళన, సంఘర్షణ తప్ప మరేదీ కాదు. అదే మన దుఃఖాలకు, కష్టాలన్నింటికీ మూల కారణమవుతోంది. మితతత్వం, సమతుల్యతలను పునరుద్ధరిస్తే గాని సాక్షాత్కారం సాధ్యం కాదు. ఇది సృష్టి ఆరంభం నాటి ఆ యథార్థ స్థితిని బాగా దగ్గరగా పోలి ఉంటుంది. సృష్టి ఆరంభాన ప్రతిదీ సంపూర్ణమైన సమతుల్య స్థితిలో ఉండేది. ఇప్పుడు కాలం గడిచిన తరువాత పతనం ప్రారంభమయ్యింది. మన ఇంద్రియాలు, శక్తి సామర్థ్యాలు సమతుల్యతను కోల్పోయి ప్రతిదీ అస్తవ్యస్తంగా తయారైంది. వాటిలో మితతత్వాన్ని తిరిగి తీసుకురావాలంటే మనం చేయవలసినదల్లా మన ఇంద్రియాలను, శక్తి సామర్థ్యాలను అదుపులో ఉంచుకోవాలి. ఈ మితత్వ స్థితిని అలవర్చుకోవాలంటే మన బాహ్య జీవన విధానం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉదాహరణకు నొప్పించని విధంగా సభ్యత సంస్కారాలతో కూడిన భాష, మర్యాదపూర్వకమైన ప్రవర్తన, తోటివారిపై సానుభూతి, ప్రేమ, పెద్దల ఎడల గౌరవం, ప్రతీకార భావం లేకుండుట మొదలైనవి. మనల్ని తీర్చిదిద్దడంలో ఈ అలవాట్లు బాగా తోడ్పడతాయి. మితతత్వం అనేది ప్రకృతి లక్షణం. ఈ మితత్వ భావం మనలో పూర్తిగా నెలకొంటే ఒక విధంగా ప్రకృతితో సారూప్యం చెందినట్లే. ఆధ్యాత్మికత యొక్క యథార్థ సారం ఇదే. చివరగా అత్యంత ముఖ్యమైనది, తిరుగులేని విజయాన్ని సాధించి పెట్టేది ప్రార్థన.
అది భగవంతునితో మనలను అనుసంధానం చేస్తుంది. ప్రేమతో, భక్తితో ఆయనకు ఆత్మసమర్పణ చేసుకుంటాం. ప్రార్థనలో మనం అణుకువతో వినమ్రంగా భగవంతుని ఎదుట నిలబడి మన నిజస్థితిని నివేదించుకొని ఆయన ఇచ్చకే పూర్తిగా సమర్పించుకుంటాం. ఇదే అసలైన ప్రార్థనా విధానం. నిజమైన భక్తులుగా మనం కూడా దైవేచ్ఛకు బద్ధులమై తృప్తి చెందాలి. కనీస అవసరాలు కూడా తీరే దారి లేని అసాధారణ పరిస్థితులలో మనశ్శాంతి లేక తీవ్రమైన అలజడికి లోనైనప్పుడు తప్ప తృణప్రాయమైన భోగభాగ్యాలకై భగవంతుణ్ణి ప్రార్థించడం అనుచితం. మనలను గురించి మనం ఏమాత్రమూ పట్టించుకోకుండా మనస్సును ప్రేమ వినమ్ర భావాల వైపు లగ్నం చేసి సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి అయిన ఆ భగవంతుణ్ణి మాత్రమే ప్రార్థించాలి. ప్రార్థనను సమర్పించుకునే సరి అయిన పద్ధతి ఇదే. ఈ విధంగా చేసిన ప్రార్థన ఎన్నటికీ వృధా కాదు. ఈ విషయాన్ని సహజ మార్గ దశ నియమాలపై వ్యాఖ్యానం అనే నా గ్రంథంలో మరింత వివరంగా చెప్పాను. చివరగా లక్ష్య సాధనకై విభిన్న మార్గాలున్నాయని మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. సాక్షాత్కార పదాన కొంత దూరం వరకే అవి మిమ్మల్ని తీసుకుని పోగలవు. కానీ ఎంత దూరం వరకు అనేది నేనిక్కడ చర్చించుకోదలుచుకోలేదు. దానిని పాఠకుల అనుభవానికి, వారి నిర్ణయ శక్తికి మాత్రమే వదిలిపెడుతున్నాను. కానీ మిమ్మల్ని అంతిమ గమ్యానికి లేదా మానవుడు చేరుకోగల అత్యున్నత స్థితి వరకు తీసుకుని పోయేది రాజయోగమేనని, కేవలం రాజయోగం ద్వారా మాత్రమే అది సాధ్యమని నేను స్పష్టమైన హామీని ఇస్తున్నాను. అప్పుడు మీరు పరిపూర్ణ పవిత్రతను పొంది ప్రకృతితో పూర్తిగా తాదాప్యం చెందుతారు. మరే ఇతర సాధన కూడా ఈ విధమైన ఫలితాలను ఇవ్వలేదు. అందువలన ఆ అత్యున్నత స్థితి మీ గమ్యం అయినప్పుడు మీరు ఈ శాస్త్రీయ విధానాన్నే అనుసరించడం అవసరం. అందుకు సమర్థుడైన గురువు సహాయ సహకారాలు సహజంగానే చాలా అవసరమవుతాయి. కానీ అదే సమయంలో అటువంటి గురువులు లేకపోవడం ఈనాడు తీవ్రమైన సమస్యగా ఉంది కూడా. కానీ నిజమైన అన్వేషకుడు ఆయనను కనుగొనడంలో విఫలం చెందడని నేను ఘంటాపథంగా చెప్పగలను. ధన్యవాదాలు.